ఇదేంటి పాములో తిరుగుతున్నాడు?
అరే బ్లాక్ ఈడెక్కడికి వెళ్తున్నారా?
రే చక్రే.
ఏయ్ ఒక్కసారి రావే.
హాయ్ రా.
హాయ్.
ఏంట్రా పార్టీకి రానన్నావు, మరి సర్ప్రైజ్ ఏంటి?
అలా కాదురా, మీ వాడు సరిగ్గా మా డాడీ ముందు నన్ను ఇంప్రెస్ చేశాడు.
అంటే నేను సిన్సియర్గా పిలిస్తే రానన్నావు, కానీ వాడు ఇంప్రెస్ చేస్తే వచ్చావా?
అలా కాదు.
గ్రేట్ రా.
వామ్మో, నీకెక్కువైనట్లుందిరా. అనిల్, ఒరే అనిల్,
ఇప్పుడు వాళ్ళెందుకురా?
ఏంటి శీతల్ పిలిచావు?
నేనున్నా.
మీ వాడు ఫుల్ ఎత్తేసినట్టున్నాడు రా.
బాబు మళ్ళీ మొదలు పెట్టావా?
అరే అలా కాదురా, శీతల్ని నేను ఇన్వైట్ చేశాను కదా, అప్పుడు రానుంది.
ఓకే
నువ్వు ఇన్వైట్ చేస్తే ఏ అదేంట
రే పద,
చూసారా, ఇప్పుడు కూడా సారీ చెప్పకుండా వెళ్ళిపోయింది.
రే పదరా,
అరే మామ వదిలేరా,
రే రే అనవసరం చేతులు తీసుకొచ్చాను, మొత్తం ఫ్లాప్ చేసి.
ఒక ఫ్రెండ్గా పిలిచాను కదరా.
చక్రే, చక్రే,
ఏంట్రా మీరు చెప్పండి రా.
ఏ ఏం లేదు వదిలే,
పదండ్రా, చెప్పండి రేడికి.
అరే నేను అంత ఆగలేదురా.
అనవసరంగా చేతులు తీసుకొచ్చాను రా, దీన్ని మొత్తం ఫ్లాప్ చేశాను.
ఏం కాదురా వదిలే.
అందుకే రా థమ్స్అప్ లో మందు కలిపోద్దన్నా.
ఏ పోరా,
ఏ అరే
చూడరా
ఏం కాదు.
మందు కాదు బే, ఏంట్రా మందు, నాకెందుకురా మందు?
ఇడేటి పడేసాడు.
రే పదరా,
ఇక్కడికి ఎక్కిందిరా.
బా
అనవసరం తీసుకొచ్చాను,
చక్రే,
ఏ పదరా పోదా ఇంటికి.
రే రే ఏ
మొత్తం ఫ్లాప్ చేశాను.
ఏ నేను తీసుకెళ్తా ఉన్నా నిన్ను.
నార్మల్గానే ఉన్నారా? రే ఏ నేను ఇంటికి వెళ్తారా?
ఏ
రే
రే నీకు
వస్తాగు,
ఏ
ఎక్కువైంది పదా.
పద పదరా.
ఏ కావాలంటే ఏ కావాలంటే దొరే నువ్వు నాతో రారా, నువ్వు రా,
ఏ నేను
వచ్చేస్తుంది
నువ్వు
తీసుకెళ్తున్నారండి.
పద.
ఏ జాగ్రత్త.
నువ్వు రారా దొరే.
రే రే, ఈ మందు కనిపెట్టాడు ఓడగాని మామా, ముందు వాడిని వేసుకోవాలరా.
అసలైన కిక్కు మందులోనే ఉందిరా, అది లవ్ అయినా గడిది గుడ్ అయినా.
అవునా మామా? ఏంట్రా శీతలంట పడుతున్నా? ఇంకా దాని మీద చెయ్యలేదు.
అప్పుడు కొంప కొంప కోలేరేదురా.
ఏంటోరా, నేను ట్రై చేద్దామంటే ట్రాఫిక్ ఎక్కువ అయిపోయిందిరా. ఈ వెంట పడితే మనకు బొక్కే.
రే శీతల్, శీతల్ నా జాన్ రా, జిగర్ కా తుకుడా రా.
అబ్బాబో మా నాయనే ఎప్పటి నుంచమ్మా?
ఏమోరా, బట్ I really like
పద time అయిందో వెళ్ళిపోదాం. ఎవ్రీథింగ్ will fine రా. ఏందిరా బాగా
like రా.
ఏంటి లవ్వా? వాడంటే అంత ఇష్టం ఉన్నప్పుడు చెప్పొచ్చు కదా. I'm sorry, ఈ విషయంలో నేను నీకు హెల్ప్ చేయలేను. ఎందుకంటే వాడు నా బెస్ట్ ఫ్రెండ్. వాడేంటో ఎలాంటోడో నాకు బాగా తెలుసు. కానీ ఎప్పటి నుంచో తెలుసు అని ఫీలింగ్. మర్చిపోవే, వాడికి సరైనోడు కాదు.
ఎలాగా, ఏం చేయాలి? ఓ, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి. Come on, idea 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 idea. Okay okay, come on. Idea దొరికింది.
అయ్యో,
నేను బాపుని.
Thanks.
అరే మేడం, ఈ బ్యాగ్స్ ని గవర్నమెంట్ ఎప్పుడో బ్యాన్ చేసింది, కానీ వీళ్ళు మాత్రం మారరు మేడం.
Thanks. అయినా నువ్వు ఇక్కడేం చేస్తున్నావు బాపు?
భలేవారు మేడం, నేనున్నది పక్కనే, just seventeen kilometres. Just joking madam, మీరు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తాను అంతే.
Good joke. మా ఇల్లు పక్కనే, రా మంచి కాఫీ తాగుదు గాని.
అంటే ఫ్రెండ్స్ ఎదురు చూస్తూ ఉంటారు, మళ్ళీ ఎప్పుడైనా ఈసారి తప్పకుండా. ఇదిగో మేడం తీసుకోండి.
ఓకే.
యూట్యూబ్ ఇప్పుడే తెలుసు.
చూపించరా రే, చూపించు.
ఉండరా. ఏ, ఆ ఫేస్ ఏంట్రా ఎగ్జామ్ లో ఫెయిల్ అయినట్టు?
ఏం లేదురా మామా, మా ఊరు నుంచి మా బావ ఒకడు వస్తున్నాడు అంతే.
ఇంకేంరా, వాడికి టోపీ వేసి పండగ చేసుకుందాం, ఏమంటారా?
అంత లేదు రోయ్, వాడు మహాముదురు.
వారిని నీ చూడంటే
రేయ్, వాడు చూడడానికి ఒక వెరి పప్ప, కానీ డేంజర్ నా కొడుకు రాడు. అంతేకాదురా మామ, బస్ స్టాండ్ లో మంచి మంచి వాళ్ళందరినీ మోసం చేసి రాంగ్ అడ్రస్ చెప్పి ఉల్టా వాళ్ళ దగ్గర డబ్బులు గుంజే రకం రాడు.
ఎలా రా?
రేయ్, ముందు వాడు ఏం చేస్తాడంటే బస్ స్టాప్ లో బాగా మంచిగా ఉన్న మొహం చూసి వాడిని ఆపుతాడు రా. వాడిని ఆపి వాడి దగ్గర అడ్రస్ అడుగుతాడు.
ఓకే.
అడిగింది ఆకలి వేస్తుంది, తినడానికి ఏమైనా ఉంటాయి ఏంటి సార్ అని అడుగుతాడు. అడిగిన తర్వాత వాడు ఎదురు ఊరుకుంటాడా? మంచిగా ముందే వీడు గ్రహించాడు కదా కాబట్టి వాడు జోబులో తీసి వంద రెండు వందలు ఇస్తాడు.
కదా
అయ్యో,
వీడికి పండగేరా. ఇంకా దాన్ని చూసి వీడు చూడు Thanks చెప్పుకొని చాలా మర్యాదగా వెళ్ళిపోతుంటాడు అంతే. ఇదే వాడి పని బస్ స్టాప్.
అయ్యా మరి ఆ తర్వాత
వాడు చాలా దేవుడి మీద భక్తి ఉన్న వాళ్ళ గుడికి వస్తాడు. దేవుడికి దండం పెట్టుకుని దేవుడా బాగుండాలని మొక్కుని అటు ఇటు చూస్తాడు. కానీ వాడు వచ్చిన దేవుడి మీద భక్తితో కాదు, వాడి చెప్పులు అరిగిపోయి వేరే కొత్త రకమైన జోళ్ళు ఏమైనా దొరుకుతాయేమో అని ఆలోచించి రెండు మూడు ఆప్షన్స్ పెట్టుకొని ఆ ఇంట్లో కల్లా బాగున్న చెప్పులు వేసుకుంటాడు. ఎవడన్నా చూస్తున్నాడా అని కూడా చూస్తాడు రోయ్. గమనించి దేవుడికి మళ్ళీ కొత్త చెప్పులకు దండం పెట్టుకొని అలా వెళ్ళిపోతుంటాడు.
చాలా చండాలం
బాబు.
వాడు వదలని ఇంకో విషయం ఏంటి తెలుసా?
ఏంట్రా?
గాంధీ తాత వేషం వేసుకుంటారు చూడరా. ఆ వాళ్ళ దగ్గరికి వచ్చి చాలా ప్రేమగా దండం పెట్టి వీడు కూడా రూపాయి రెండు రూపాయలు వేస్తాడు. కానీ వేసాడు అనుకున్నావు, ఆ వేసి ఉన్నదంతా ఊడ్చుకెళ్ళిపోతాడు రైడు. ఒక్క పైసా ఖర్చు ఉండదు కానీ అందరు జోబీ సాఫ్రా, ఆకలి కరువు లేదు, వాడిని అందరూ ఆహ్వానిస్తారు.
అంటే మామ మనకన్నా బేవర్సా?
ఈ పల్లీలు పచ్చిమిరకాయలు వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొనే వాళ్ళలాగా వెళ్తాడు. ఏం చేస్తా అంటే అవన్నీ తీసుకుని తింటూ ఉంటాడు. వాళ్ళు ఏదో పాపం కొంటాడు అని చూస్తారు.
అవును.
వీడి వీడి సంగతి వాడికి తెలియదు కదా.
తెలియదు.
గడ్డి పల్లీలా
అన్ని ఇంకా వాళ్ళు చూసుకొని కొట్టడానికి లేస్తారు చూడు. ఇతరుల వస్తువులు వాళ్ళకి అమ్మేస్తాడు రా. మందుకు లోటు లేదు, డబ్బు కరువే లేదు.
అదేంద్రా గట్ల మాట్లాడుతున్నావు?
మా వాడి దగ్గర స్పెషల్ ఎఫెక్ట్ ఉంది రోయ్.
అంటే ఏంట్రా?
వాడు ఏం చేస్తా అంటే ఈ కళ్ళద్దాల క్యాపులు కొంటారు సార్, హెల్మెట్ లో అదే రోడ్డు మీద.
ఇక్కడ రోడ్డు మీదనా?
ఆ రోడ్డు మీద వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఇంతలో యూరిన్కి వెళ్ళాలి కదా, సార్ ఒక నిమిషం చూడండి సార్, యూరిన్కి వెళ్ళొస్తాను, మీరు మంచోళ్ళ ఉన్నారంటే
ఒకటే అని తినాలి.
అదే మీ తినాలి మా తినాలి. మా వాడు ఇంకా వాడి హస్తవాసి చూపిస్తాడు. అక్కడ చేతికి అందినవి జోబులో పెట్టుకొని చేతిలో పట్టుకొని ఇంకా చిత్తాన్ని పరిగిస్తాడు, పరిగెత్తుతూనే ఉంటాడు.
రే వాడు ఇంతకు ఎప్పుడు అటాకింగ్ రా?
వాడు ఇప్పటికి ఎక్కడ అటాక్ ఇస్తూ ఉంటాడు రా.
అంటే ఎక్కడరా?
బస్ స్టాపుల్లో వెళ్ళి మన టెంప్ట్ ఉంటారు చూసావా?
ఎవరు, అబ్బాయిలా అమ్మాయిలా?
ఓన్లీ అబ్బాయి.
అరే మీ వాడు కూడా అబ్బాయే కదరా?
అబ్బాయే, కానీ వాడు డబ్బు కోసం ఇలాంటి పనులు బలి చేస్తుంటాడు.
అంటే any fruit juice five rupees ఫిక్సా?
అవును. బస్ స్టాప్ కి వెళ్ళి వాళ్ళని కౌగిస్తుంటాడు, వాళ్ళు వెళ్ళిపోతుంటారు సార్. వీడు ఆయన పిలుస్తుంటాడు రాంగా రండి అని.
చాలా యాంగిల్స్ ఉన్నారా?
ఈ పాటికి వాడు వచ్చినా వచ్చిండొచ్చురా మామ. అరే వీలైనంత త్వరలో వాడిని వైకుంఠం పంపించాలరా మామ.
పంపించాలంటే ఒకటే
ఏం ఆలోచిస్తున్నారు వీళ్ళు? నాకేం అర్థం కావట్లేదు.
ఏంటంటావు?
నా టెన్షన్. ఎప్పుడు వస్తాడు?
ఏరా మామా, మీ ఊరు నాకు మస్తు మస్తు వర్కౌట్ అవుతుందిరా.
మా బావ వచ్చాడు, మా బావ వచ్చాడు.
ఏమన్నా టైమింగా
బావా? వీళ్ళే నా ఫ్రెండ్స్, చెప్పాను కదా.
ఓ, నువ్వు చెప్పిన తొట్టి గ్యాంగ్ వీళ్ళే. హలో బాస్, ఈ పాటికి మావాడు ఇంట్రో ఇచ్చే ఉంటాడు.
చెప్పాడండి.
కానీ అదంతా ఒకప్పుడు. ఇప్పుడు నా రేంజే వేరు. ఇప్పుడు మన రేంజ్ ఏంటంటే హైఫై, వైఫై, స్కై. ఓకే
బావా, మీరు నిజంగా మహాముదురు.
ఎత్తేకే క్రొకడైల్ ఫెస్టివల్ తర్వాత ముందు మందు పడితే గాని మనం ఫోకస్ చేయలేము.
అదేం బావా, మిట్ట మధ్యాహ్నమేనా?
అరే బావా, మందుకేం తెలుసురా ఇది పగల రాత్రి అని. సిల్లి బావరా.
కరెక్ట్.
తాగుబోతుకి ఏది తెలీదు.
ఓ ఒక్క నిమిషం,
ఫోన్ లో బాంబు పెట్ట.
అమ్మో
బిల్డప్ గడు.
వీడింత ఫోన్. హలో, ఆ అవేం దృష్టిలో పెట్టుకోకు, మందంతా వైటే. వైట్ నీ దగ్గర బ్లాక్ ఎంత ఉందో చెప్పు, పర్సంటేజ్ మాట్లాడుకుందాం.
బ్లాక్ అంటున్నారా
క్లియర్ ట్రాన్సాక్షన్ పావులో వస్తే కోట వచ్చినట్టే.
అంటే ఏంట్రా?
అర్థం కాలేదు ఇంకా మ్యాటర్. సరే భయ్యా, పైసాలో పరమాత్మ ఉంది. నేను మాట్లాడు నేను మాట్లాడతా అన్నాగా నువ్వు కరెక్ట్ గా ఒక గంటలో ఫోన్ చేసి కన్ఫర్మ్ చేయి, నేను వాళ్ళతో మాట్లాడి నీకు కన్ఫర్మ్ చేస్తా. ఓకేనా? డన్. వస్తున్నా. రే పిచ్చి వెదవాళ్ళు, ప్రోగ్రామ్ సెట్ చేయంటే మనతోనే మజాకా. అరే మళ్ళీ
అదేంటి బాబా పావలంటే కోటి అంటున్నావు?
అరే బావా, ఈ దందానే కొంచెం తేడా, బ్లాక్ అండ్ వైట్ దందా, జబర్దస్త్ పైసలే పైసల్.
అంటే
అంటే వాడికి వీడు అవసరం, వీడికి వాడు అవసరం, మా మధ్యలో వాడికి ఇద్దరు అవసరం.
ఓహో,
అందరినీ కలిపేసావనుకో పండగే పండగ, లేకపోతే టీ సమోసా దండగ. అయ్యో మరి ఇది పోలీసులకు తెలిస్తే ఏముంది, టాస్క్ ఫోర్స్ రాకముందే జంపు జిలాని. ఒకవేళ దొరికేమనుకో టాడా వాళ్ళు లాఠీ ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టి పెట్టి వైకుంఠం చూపిస్తారు.
అంటే ఏంటి భయ్యా?
అరే పిచ్చోడా, లాఠీకి కారం పూసి పూసి పలానా చోటు పెట్టి ఎక్కడ ఇంకొకసారి ఐడియా రాకుండా దంచుడే దంచుడు దంచుడే దంచుడు.
అయ్యో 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 అయ్యో.
అయినా ఇవన్నీ పట్టించుకుంటే మన టైం బొక్క, వేస్ట్.
అంతే బాబా. అరే బావా, ఎన్ని రోజులంటే నీ ట్రిప్?
ఏముందిరా, ఇక్కడ బకరాలే బకరాలు. ఇక్కడ ఇక్కడ సెటిల్ అయ్యామనుకో నెక్స్ట్
మేమైతే కాదు కదా.
ఆహా,
అబ్రాడ్.
అండర్స్టాండ్ బాబా.
అదే సూపర్ భయ్య.
అర్థం.